స్టార్టా కెమెరా? కమల్ హాసన్ 4 రోజులు షూటింగ్ అది. 4 రోజుల షూటింగ్లో 3 రోజులు మేమంతా యాక్టింగ్ చేసినాం. పరిగెత్తేది, ఆడ గ్రెనేడ్ పెట్టేది, కింద దించేది, అంతా ఒక ఆఫీసర్లు. మేము వచ్చి ఒక గవర్నమెంట్ జవాబు మాది, ఫైళ్ళు ఎత్తుకొని వస్తున్నాము. ఆయన మీద కోపము, కమల్ హాసన్ మీద మాకు కోపము. అంటే షూటింగ్లో, సినిమాలో, అది నిజం కాదు.
అవునులేండి.
ఇటుపక్క వచ్చేసి కాలేజీ పిల్లలు వస్తారు, బ్యాట్లు, క్రికెట్ కొడతారు చూడు, బ్యాట్ అవన్నీ తీసుకొని వస్తారు. ఇటుపక్క చూస్తే ఊరు జనాలు వస్తారు. ఏమి ఇటుపక్క ఊరు జనాలు, ఇటుపక్క వచ్చేసి రౌడీయిజం. అందరూ వచ్చిన తర్వాత కమల్ హాసను ఎట్లా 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 వెళ్ళిపోదామా, ఎట్లా వెళ్ళిపోదామా అని చూస్తాడు. కానీ పోయేదానికి జాగా లేదు, అందరు కొట్టే కాసుకుని ఉంటారు. అప్పుడు గమ్మునైపోతాడు. ఆయన వెనకాల నేను ఒక comedy హీరో ఉన్నాడు, ఆయన వెనకాల తంబి రామయ్య ఆయన పేరు, ఆయన వెనకాల నేను ఉంటా. ఆయన ఏంటంటే బుట్టలో కాయగూరలు, కొత్తిమీర, ఆపిలు, వంకాయ, టమాటాలు అన్నీ పెట్టుకొని ఆయన తీసి కొడతాడు. ఆయన వెనకాల నేను ఉంటాను, చూడు కావాలంటే. ఓకేనా?
ఓకే అన్న, చూస్తాను రేపు.
ఆ?
రేపు చూస్తాను మీ సినిమా. భారతీయుడు 2లో మీరు ఉన్నారు.
అవును.
చూస్తాను నేను.
నాది తెల్లంటికలు.
చూస్తాను, రేపు పోయి చూసి మీకు చెప్తాను.
ఓకేనా?
రైట్.
దాంట్లో వచ్చి రెండు షాట్లే వస్తాను దాంట్లో. అది సినిమా ఆడ ఉన్నాడు శంకరు, కాకి ప్యాంటు వేసుకుని ఉంటే పోలీస్ ఆఫీసరు మాదిరి ఉన్నాడు. వెనకాల పెట్టాను వస్తే వెనకాల వేసిన.